Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ఒక ఎకరం ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఈ ఎకరం కాస్ట్ వచ్చేసి రెండు కోట్ల ముప్పై లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళి మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ల్యాండు. అలాగనే మనకి పరిటాలకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండు, అమృత్సర్ కాలేజీకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండు, చెవిటికల్లికి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు. ఏదైతే రెండు వేల పద్నాలుగులో గవర్నమెంటు చెవిటికల్లి దగ్గర ఔటర్ రింగ్ రోడ్డు స్టార్ట్ చేశారో అక్కడ బ్రిడ్జి పడితే మనకి అమరావతి, రాజధాని అమరావతికి ఇక్కడ నుండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రాజధాని అమరావతిలో మనం ఉంటామండి. అలాగనే అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు. ప్రజెంట్ ఇప్పుడే రేట్లు పెరుగుతున్నాయి, కానీ వీళ్ళు దాదాపు ఇక్కడ ఎకరం వచ్చేసి ఒక్కొక్క చోట మూడు కోట్లు, రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, రెండు కోట్ల యాభై లక్షలు చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళు రెండు కోట్ల ముప్పై లక్షలకి ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.